తెలంగాణ రాష్ట్రానికి చెందిన సింగర్ మధుప్రియ కోసం మనందరికీ ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఆడపిల్లనమ్మ అనే పాటతో చిన్న వయసులోనే సింగర్గా ఆమెకంటూ ప్రత్యేకమైన పేరుని సంపాదించుకుంది. ఇప్పుడు ప్రస్తుతం ప్రైవేట్ ఆల్బమ్స్ అలానే వెండితెరపై చాలా సినిమాలకు ఆమె సింగర్గా పనిచేస్తూ బిజీగా ఉంది. అయితే ప్రస్తుతం సింగర్ మధుప్రియపై కొన్ని వివాదాలు తలెత్తాయి. కాళేశ్వరం గర్భగుడిలో అనుమతి లేకుండా పాటను చిత్రీకరించిన మధుప్రియపై ప్రస్తుతం పోలీసులు నోటీసులు పంపించబోతున్నట్టుగా తెలుస్తుంది. అనుమతి లేకుండా గర్భగుడిలో పాటను చిత్రీకరించినందుకు మధుప్రియ మరి నిజంగానే జైలుకు వెళ్తుందా? మధుప్రియ కెరియర్లో సింగర్గా ఎదగడానికి ఎలా కష్టపడింది? చిన్న వయసులో వివాహం చేసుకొని భర్తతో విడిపోవడానికి గల అసలు కారణాలేంటి? అలానే వివాహం కోసం తన తల్లిదండ్రుల్ని ఎదిరించిందా అనే కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మధుప్రియ ఈమె సెప్టెంబర్ 26, 1997 పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో జన్మించింది. తల్లిదండ్రులు పెద్దింటి మల్లేష్ మరియు సుజాత గారు. తండ్రి బొగ్గుబావిలో పనిచేస్తూ ఉండేవారు. ఇక మధుప్రియకు చిన్నప్పటి నుండి చదువు పైన పెద్దగా ఆసక్తి లేకపోయినా పాటలు పాడటం, అలానే తానే సొంతంగా కొన్ని పాటల్ని రాసేంత టాలెంట్ ఉండడంతో తల్లిదండ్రులు కూడా ఆమెను సింగింగ్ వైపు ప్రోత్సహించారు. అలా తన 8 ఏళ్ల వయసులో మన స్టార్మాలో ప్రసారమైన సూపర్ సింగర్స్ 2లో చైల్డ్ సింగర్గా సెలెక్ట్ అయ్యి చాలా రోజులు అలరించింది. కానీ ఆ షో నుండి ఎలిమినేట్ అవుతున్న టైంలో తాను రాసుకున్న ఆడపిల్లనమ్మ అనే పాటను పాడి అందరికీ కన్నీరు తెప్పించింది. అలా చిన్న వయసులో గద్దర్ గారితో కలిసి మనవరాలుగా ఊరూరు తిరుగుతూ తెలంగాణ భాషకు సంబంధించిన ఎన్నో జానపద పాటలను చిన్న వయసులోనే పాడుతూ ఆమెకంటూ తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేక గాయనిగా గుర్తింపుని తెచ్చుకుంది. అయితే ఆమె పాడిన ఆడపిల్లనమ్మ అనే పాట మాత్రం ఇప్పటికీ మంచి క్రేజ్ ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఇంటర్ పూర్తయిన తరువాత మధుప్రియ సింగింగ్ కెరియర్ వైపు అడుగులు వేసింది. అలా 2017లో ఫిదా మూవీలో ఆమె పాడిన వచ్చిందే సాంగ్ నుంచి సూపర్ డూపర్ హిట్ని అందుకోవడంతో అప్పటి నుండి వెండి తెరపై వరుస అవకాశాలను మధుప్రియ వెంటపడ్డాయి. అలానే మధుప్రియ తాను సొంతంగా రాసుకున్న కొన్ని ప్రైవేట్ సాంగ్స్తో పాటు మరికొన్ని ప్రైవేట్ ఆల్బమ్స్కి కూడా పాటలు పాడుతూ పనిచేస్తూ బిజీగా ఉంటుంది. ప్రతి ఏడాది శివుడు పాటలు, సంక్రాంతి పాటలు, బ్రతుకమ్మ పాటలు, బోనాలు పాటలు పాడుతూ ఆడపిల్లకు సంబంధించిన పాటలు పాడటం మధుప్రియ ప్రత్యేకత. అయితే మధుప్రియ 2015లో తన చిన్ననాటి స్నేహితుడు శ్రీకాంత్ అనే వ్యక్తిని ప్రేమించి వివాహం చేసుకుంది. మొదట ఈ పెళ్లికి శ్రీకాంత్ కుటుంబం అంగీకరించినా మధుప్రియ కుటుంబం మాత్రం ఈ పెళ్లికి నిరాకరించారు. దానికి కారణం అప్పటికి మధుప్రియ మేజర్ కాకపోవటం. ఇక ఆ మేజర్ అయిన తరువాత మేమే దగ్గరుండి పెళ్లి చేస్తామని, కెరియర్ పైన ఫోకస్ చేయమంటూ ఇక మధుప్రియ తల్లిదండ్రులు చెప్పడం, ఇక మధుప్రియ మేజర్ అయిన వెంటనే తల్లిదండ్రులకి తెలియకుండా ప్రేమించిన శ్రీకాంత్ను రహస్యంగా వివాహం చేసుకోవటం, అది తల్లిదండ్రులకి నచ్చకపోవడంతో ఆపే ప్రయత్నం చేయగా, నేను మేజర్ని, నాకు నచ్చిన అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకునే హక్కు నాకుంది, నా తల్లిదండ్రుల నుండి నాకు అపాయం ఉంది అని పోలీసులకి మధుప్రియ కంప్లైంట్ చేయటం కూడా జరిగింది. ఇక వివాహం చేసుకున్న 6 నెలలకి భర్త వరకట్నం కోసం వేధిస్తున్నాడని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్స్ ఇచ్చి వివాదంలో నిలిచింది. కొన్ని రోజులకు ఆ కేసులన్నింటినీ వెనక్కి తీసుకొని కావాలని మా అమ్మా నాన్న నాతో బలవంతంగా నా భర్తపై కేసులు పెట్టించారని, నా భర్త నన్ను వరకట్నం కోసం వేధించలేదని వాపోయింది. ఇకపై నా భర్తతోనే నా జీవితమని, నా భర్త అంటే నాకు ప్రాణమని చెప్పిన మధుప్రియ మళ్ళీ కొన్ని రోజులకే భర్త నుండి పూర్తిగా దూరమయ్యి ప్రస్తుతం తల్లిదండ్రుల దగ్గర మాత్రమే ఉంటుంది. 2017 నుండి పూర్తిగా కెరియర్ పైన దృష్టి పెట్టి ప్రస్తుతం వరుసగా ఒకవైపు సినిమాల్లో, ఆల్బమ్స్లో పాటలు పాడుతూ సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా మారింది. అలానే తన యూట్యూబ్ ఛానల్లో కూడా ఎప్పటికప్పుడు ఆమె ఫ్యామిలీ లైఫ్కి సంబంధించిన అప్డేట్స్ని వీడియోస్ రూపంలో అభిమానులకి షేర్ చేస్తూ ఉంటుంది. అలానే ఆమె సొంతంగా రాసుకున్న పాటల్ని కూడా ఆమె ఛానల్లో రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఇక ఈ మధ్య ఆమె పాడిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో సాంగ్ అయితే ఒక సెన్సేషన్ని క్రియేట్ చేసింది. అలానే లగ్గం సినిమాలో కూడా ఆమె పాటకు మంచి గుర్తింపు అందింది. అయితే ఇలా పాటలతో వెండితెరపై దూసుకొని వెళ్తుంది మధుప్రియ అనుకునే లోపే తాజాగా మధుప్రియ పాడిన కాళేశ్వరం గర్భగుడిలో పాటను పాడి వీడియో చిత్రీకరణ చేసి అపచారం చేసిందని, తనకు తగిన బుద్ధి చెప్పాలని జనాలు మండిపడుతున్నారు. ఆలయ సిబ్బంది గుడి ప్రాంగణంలో మాత్రమే అనుమతి ఇచ్చామంటూ వెల్లడించింది. మధుప్రియకు బయట ప్రాంగణంలో ఇక అనుమతి ఇస్తే గర్భగుడిలో షూటింగ్ చేసిందంటూ మధుప్రియపై రివర్స్ అవ్వడంతో ప్రస్తుతం గర్భగుడిలో తలుపులు మూసి మరీ వీడియో చిత్రీకరణ చేయటం ఎంతవరకు కరెక్ట్ అని భక్తులు కనీసం ఫొటోస్ కూడా తీసుకునే అనుమతి లేని స్థలంలో మధుప్రియ వీడియోస్ని ఎలా తీసిందని క్వశ్చన్స్ మొదలవుతున్నాయి. ఇలా మధుప్రియ అపచారం చేసిందని వెంటనే మధుప్రియకు నోటీసులు జారీ చేస్తామంటూ తెలియజేశారు. ఇక మధుప్రియ తగిన విచారణ జరిగిన తరువాత మధుప్రియ ఎలాంటి శిక్షను విధిస్తారో వాళ్ళు, ఇక మధుప్రియపై ఎలాంటి వివాదం తలెత్తుతుంది అన్నది మాత్రం మనం వేచి చూడాల్సిందే. మధుప్రియ ఇలా జానపద గీతాలతో ఆడపిల్లలకు జరిగే అన్యాయాల కోసం ఎంతో చక్కగా పాటలు పాడుతూ ఒకవైపు తన గొంతుతో తన పాటలతో వెండితెరపై సినిమాల్లో కూడా మనల్నందరినీ అలరిస్తుంది. అయితే చిన్న వయసు నుండి మధుప్రియ చాలా కష్టపడిందని చెప్పాలి. సింగర్గా ఎదగడానికి ఊరూరా తిరుగుతూ జానపదాలని పాడుతూ మరోవైపు బుల్లితెరపై కూడా కొన్ని షోస్లో కనిపించడానికి ప్రయత్నిస్తూ తన టాలెంట్ని అయితే బయటపెట్టింది. ఇక ప్రస్తుతం వెండితెరపై వరుస అవకాశాలతో దూసుకువెళ్తుంది. ప్రతి సినిమాలో కూడా ప్రస్తుతం మధుప్రియ గొంతు వినిపిస్తుందనే చెప్పాలి. మధుప్రియ పాటకు ప్రత్యేకత ఉంది. ఆమె వాయిస్కి కూడా చాలా ప్రత్యేకత ఉందని చెప్పాలి. ఆమెకు జనాల నుండి ఎక్కువగా దొరికే ఆదరణ ఆమె ఆడపిల్లల జీవితాల్లో జరిగే అన్యాయాల కోసం, అలానే మన సమాజంలో జరిగే అన్యాయాల కోసం పాటల రూపంలో చిత్రీకరించి ఆమె పాడే విధానానికి అందరూ హ్యాట్సప్ చెప్తారు.
కానీ ప్రతి ఒక్కరి జీవితంలో తప్పులు చేయటం అన్నది చాలా సహజం. ఆ తప్పులు చేసినప్పుడు దానికి తగిన శిక్ష మనం అనుభవించాలి అని అందరూ అంటుంటారు. ఇక గర్భగుడిలో ఆమె దేవుడి పాటను చిత్రీకరించడంపై ప్రస్తుతం వివాదాలు తలెత్తాయి. ఇక మధుప్రియకి తగిన చర్యలు తీసుకోవాలని, కఠిన శిక్షలు విధించాలని ఎన్నో వార్తలు అయితే బయటకు వైరల్ అవుతున్నాయి. అలానే సోషల్ మీడియాలో ఉన్న వార్తల కంటే ఎక్కువగా బయట స్ప్రెడ్ చేసే అలవాటు బాగా ఉంది కాబట్టి ప్రస్తుతం మధుప్రియపై ఈ వార్త అయితే హల్చల్గా మారింది. మరి మధుప్రియకు ఇప్పటివరకు నోటీసులు అయితే జారీ చేయలేదు కాబట్టి మధుప్రియకి నోటీసులు జారీ చేసిన తరువాత మరి ఎలాంటి రెస్పాన్స్ అనేది మధుప్రియ నుంచి వస్తుంది అనేది మాత్రం అభిమానులు వెయిట్ చేస్తున్నారు. Because గత 2 రోజులుగా మధుప్రియపై ఈ వివాదం బాగా తలెత్తుతుంది. 4-5 రోజులు సంక్రాంతికి ముందు వరకు మధుప్రియ సంక్రాంతికి వచ్చింది అనే ఒక సినిమాలో వస్తున్నాం అనే సినిమాలో ఆమె పాడిన పాటకు మంచి క్రేజ్ రావడం, మధుప్రియ ఒక టాప్ రేంజ్లోకి వెళ్ళింది అనుకునే లోపే ఒక వివాదం ద్వారా మళ్ళీ మధుప్రియపై ఇలాంటి కాంట్రవర్సీ బయటికి రావడం, మరి మధుప్రియ దీనిపై ఎలా స్పందిస్తుంది అనేది మాత్రం అభిమానులు వేచి చూస్తున్నారు. ఇక మధుప్రియ సింగింగ్ కెరియర్లో దూసుకు వెళ్తున్న టైంలో ఇలా జరగడం అనేది నిజంగా బాధాకరమే. ఇక మధుప్రియ మరింత మంచి పాటలు పాడుతూ మంచి సక్సెస్ కెరియర్లోకి వెళ్ళాలని మనం కూడా మన ఈ వీడియో ద్వారా కోరుకుందాం. అలానే మధుప్రియ పాడే పాటల్లో మీకు ఇష్టమైన పాటలు ఏంటి, అలానే ఏ సినిమాలో పాట మీ ఫేవరెట్ అనేది కామెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోవద్దు. మరి మధుప్రియ బయోగ్రఫీ విన్న తర్వాత మీకేమనిపిస్తుందో మీ విలువైన అభిప్రాయాన్ని తెలియచేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే మీరు ఇచ్చే లైక్ బట్టి మన ఛానల్లో వీడియోస్ మరికొంతమందికి సజెషన్లోకి వెళ్తాయి. సో ప్లీజ్ ప్రతి వీడియోకి లైక్ అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. వీడియోస్ని క్రియేట్ చేయడానికి మాకు కూడా టైం పడుతుంది కాబట్టి మీరు ఇచ్చే లైక్ బట్టి మాకు కాస్త మోటివేషన్గా ఉంటుంది. అలానే ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much for watching this video till the end. And మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్, రియల్ ఫ్యాక్ట్స్, అలానే బయోగ్రఫీ స్టోరీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.